telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో, బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మీరు ఇక్కడ తారీఖు చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదులో ఈరోజు అనగా ఈ తారీఖు నాడు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాకుండా ఇక ఆ తారీఖు నుంచి మొదటిగా కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయాలని, దాంతో పాటుగా ఏవైతే జూలై నెల పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఈ నెలలో మనకి ఇప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నటువంటి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో జూలై నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక అన్ని నెలలలో అంటే మొన్నదాకా ఇచ్చినటువంటి పాత పెన్షన్లనే మళ్ళీ ఈ నెలలోనైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అంటే రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయలు వికలాంగులకు మరలా మనకి ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మనకి పెన్షన్ డబ్బులు అనేది ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఒకటి వచ్చేసి తెలంగాణలో చాలామంది ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు, మనకి జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్లను రిలీజ్ చేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్లను రిలీజ్ చేస్తున్నారా చేయట్లేదా, అసలు ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు, కొత్త పెన్షన్ డబ్బులు ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అనేది తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో రెండో వచ్చేసి ఏడాదికి దాదాపు ముప్పై వేల రూపాయలు, ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి అనే పథకం కింద, కొత్త పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులైతే ప్రకటించబోతున్నట్లు సమాచారం. ఇక ఈ మహాలక్ష్మి పథకం, ఈ కొత్త పెన్షన్ల పథకాలు, రెండు కొత్త పథకాలు వచ్చేసి మన తెలంగాణలో దసరా పండుగ కానుకగా రిలీజ్ చేయబోతున్నారా చేయట్లేదా, అసలు రెండు కొత్త పథకాలు ఈ సంవత్సరంలో అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో అసలు రిలీజ్ చేసే అవకాశాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ అనేది ఈ డబ్బులను విడుదల చేయడానికి ఉన్నదా, ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేవా అన్నది మనం పూర్తి మొత్తం సమాచారం వివర ఈ వీడియోలో అయితే వివరాలు తెలుసుకుందాము. దాదాపు ఈ వీడియోలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, ఈ కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా మహాలక్ష్మికి సంబంధించిన డబ్బులు అసలు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము. దాదాపు ఈ వీడియో వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది నిమిషాల మధ్యలోనైతే ఈ వీడియో డ్యూరేషన్ అనేది ఉంటుంది. మీరు ఓపికతో వీడియోని చివరిదాకా చూసినట్లయితే ఈ వీడియోలో ఉన్నటువంటి కొత్త పెన్షన్ల సమాచారం, కొత్త పథకాల సమాచారం, అలాగే సెప్టెంబర్ నెలలో ఇచ్చేటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎటువంటి జిల్లాలలో ముందుగా పంపిణీ చేయబోతున్నటువంటి సమాచారం అనేది మూడు అప్డేట్లు మీరు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని మీరు ఇక్కడ గమనించవచ్చు. సో దానికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే తప్పకుండా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడమే. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి ఈ వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా చాలామంది వీడియోని లైక్ చేయని వారు ఉండొచ్చు. సో మిమ్మల్ని బట్టి నేనైతే అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి సో తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్కి పాయింట్స్ అనేది ఇవ్వగలరని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఇచ్చినటువంటి సీఎం revanth reddy గారు హామీ మేరకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి దాదాపు ఈ నెల చివరి ఆఖరిలో, అంటే సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ నెల చివరి ఆఖరిలో దసరా పండుగ కానుకగా, దీంతో పాటుగా అటు ఏదైతే మనకి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల సందర్భంగా ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలనే యోచనలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్నట్లు సమాచారం మనకి ఇక్కడ రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన సీఎం revanth reddy గారు ఎలక్షన్స్ అంటే ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన రెండు నెలల నుంచే లేదంటే నెల నుంచే వంద రోజుల నుంచే తెలంగాణలో ఏదైతే ఆరు పథకాలు ఏవైతే ఇచ్చాడో మనకి ఫ్రీ బస్సు సౌకర్యం, మహిళలకు ఇంటి గృహజ్యోతి, ఫ్రీ కరెంట్ బిల్లు, దీంతో పాటుగా రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకం, కొత్త పెన్షన్ల పథకం, మహాలక్ష్మి పథకం, అదేవిధంగా ఏదైతే వివిధ రకమైన పథకాలు అయితే రిలీజ్ చేశారు. దాంట్లో నుంచి కొన్ని పథకాలు ఇప్పటి వరకు అయితే మనకైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది, డబ్బులను పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక చాలామంది మన తెలంగాణలో వచ్చేసి దాదాపు నలభై రెండు లక్షల మంది ఈ పెన్షన్ డబ్బులు అయితే తీసుకుంటున్నారు. సో ఈ నలభై రెండు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఎప్పుడు ఇస్తారని. ఇక దీనిపైనే మన సీఎం revanth reddy గారు సభలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి ద సంస్థ ఎన్నికలు అంటే ఈ జరగబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికలు జరిగిన వెంట నుంచే ఒక నెల నుంచే అంటే దాదాపు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరి నుంచి మనకి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడానికి ఇక్కడ అవకాశాలు ఉన్నాయని అయితే ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మహాలక్ష్మి అనే పథకం కింద ఏడాదికి దాదాపు సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు, ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు వారి వారి బ్యాంక్ ఖాతాలలో అయితే జమ చేస్తూ సీఎం revanth reddy గారు ఉత్తర్వులు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఈ మహాలక్ష్మి కొత్త పథకం, అటు కొత్త పెన్షన్ల పథకం, ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి ఖచ్చితంగా మనకి దీనికి కొత్త అర్హతల జాబితా అనేది తయారు చేయడం అయితే జరుగుతుందంట. ఆ కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేసిన వెంట నుంచే దాని తర్వాత నెల నుంచే అక్టోబర్ నెలలోనైనా నవంబర్ నెలలోనైనా ఈ రెండు నెలలలో ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో అర్హత అర్హతల జాబితా రిలీజ్ చేసే అవకాశాలు ఉంటే మనకి అక్టోబర్ నెల చివరి వారం నుంచి ఏవైతే సెప్టెంబర్ నెల పెన్షన్లను పంపిణీ చేస్తారో ఆ పెన్షన్లను పాత పెన్షన్లుగా కిందిగా రిప్లేస్ చేస్తూ కొత్త పెన్షన్ల కిందిగా రిప్లేస్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఎవరికైతే ఇప్పటివరకు జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ చాలామందికి జూలై నెల పెన్షన్ డబ్బులు అయితే జమ కాలేదంట. సో ఇక వారికి జూలై నెల పెన్షన్లు ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నప్పుడు రెండు నెలల పెన్షన్ డబ్బులు అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీకి సిద్ధం చేయడం అయితే జరుగుతున్నట్లుగా ఇక్కడ మనకి భారీ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే ఈ మనకి పథకాల కింద డబ్బులను అయితే పంపిణీ చేస్తున్నారో బ్యాంక్ ఖాతాల ద్వారా, సో వారు తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే వారి బ్యాంక్ ఖాతాలలో మనకి పెన్షన్ డబ్బులు కానీ ఇప్పుడు పంపిణీ అయిపోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కానీ తొందరగా జమ కావడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున్న పెన్షన్లకు సంబంధించిన కీలకమైన సమాచారాలు అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.